మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు అందరూ కలిసి నన్ను స్పీకర్గా ప్రపోజ్ చేశారు. ఇప్పుడే ఒంటి గంటకి నామినేషన్ వేసాను. సాయంత్రం వరకు గడువు ఉంది నామినేషన్కి. ఇంకెవరేస్తారు చూద్దాం. ఎవరు అయిపోతే ఏకగ్రీవంగా నేనే అవుతాను, చూద్దాం.
ఇంకెవరు వేస్తారు?
ఏముంది,
మీరే ఇంకెవరు వేస్తారు?
సార్, ఎలా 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 ఫీల్ అవుతున్నారు సార్?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే 83 నుంచి నేను రాజకీయాలు ఉన్న 42 సంవత్సరాలు పెట్టున్నాను.
నోట్లో పెట్టు.
5 సంవత్సరాలు 5 సార్లు మంత్రిగా పనిచేశాను, ఒకసారి ఎంపీగా పనిచేశాను. ఇది నాకు కొత్తగా ఆఖరు దశలో స్పీకర్ పోస్ట్ వచ్చింది, గౌరవమైన పోస్టు. ఆ గౌరవమైన పోస్టుకి ఏ భంగం కలగకుండా నేను కూడా గౌరవంగా ఉంటాను.
ఇప్పుడు దాకా మీరు అధ్యక్ష అయినారు కదా సార్, ఇప్పుడు మిమ్మల్ని అందరినీ అధ్యక్ష అంటారు కదా, అది ఎలా ఉంటుంది ఆ అనుభవం సార్?
ఆ అనుభవం వేరు, అది అనుభవిస్తే చెప్పలేము.
సార్, ఎలా ప్రతిపక్ష సభ్యులు కొద్దిమంది ఉంటారు కదా, వాళ్ళ పట్ల ఎవరిస్తారు సార్?
మీరు ఎలా చూడబోతున్నారు?
ఇప్పుడు ఆ కుర్చీలో కూర్చున్న తర్వాత పార్టీ గుర్తురాదు మాకు, అంటే నా ఉద్దేశం. అంటే ఎవరు మాట్లాడినా ప్రతిపక్ష సభ్యులు అన్నారు, ప్రతిపక్ష హోదా ఉందా? ప్రతిపక్ష సభ్యులు అంటారంటే ప్రతిపక్ష హోదా ఉందా? లేదు కదా. అయినప్పటికీ కూడా గౌరవిస్తాం. ఎవరైనా సభ్యులు మాట్లాడతారంటే విపులంగా మాట్లాడతాను, వాళ్ళకి అవకాశం ఇస్తాను. అవసరమైతే వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తాను.
సార్, రాష్ట్ర ప్రజలంతా కూడా మీ యాస, భాష, ప్రాస కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎలా ఉండబోతుంది ఆ పాలన గుర్తు?
యాస భాష ప్రాస కాదు ఇక్కడ, ప్రజలకు అర్థమయ్యే విధంగా సభ్యులందరికీ కూడా మాట్లాడే అవకాశం ఇచ్చి ప్రజల తాలూకు ఆలోచనల్ని అసెంబ్లీలో ప్రతిబింబించి, ఇప్పుడు ఈవేళ నేను చెప్తాను, ఒక విషయం చెప్తాను. ఈవేళ ప్రజలు మాకు ఇచ్చింది పదవి కాదు, బాధ్యత. ఆ బాధ్యతని మేము నెరవేరుస్తాం, దాంట్లో అనుమానం లేదు. ఓకే.